హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అలా నేను సుందరయ్య పార్క్ వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, <laughs> వాకింగ్ కోసం వచ్చాను. చూడండి బాగుందా? మొత్తం వాకింగ్ చేస్తారు ఇక్కడ. వర్షం ఫుల్ పడింది ఫ్రెండ్స్, నైట్ చాలా పడింది వర్షం. మంచి వర్షం పడిందిగా. రండి ఫ్రెండ్స్ మీరు సుందరయ్య పార్కు, హైదరాబాద్ సుందరయ్య పార్కు చూడండి ఫ్రెండ్స్. అంతా చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఈ వాతావరణంలో చాలా బాగుంది. ఇక్కడ ఏమన్నా మంచిగా ఎంతసేపు అన్నా తిరిగినా ఎవరు అడిగేవాళ్ళు ఏం లేరు. దీంట్లో ఒక రూపాయి కానీ తీసుకోరు. ఇట్లా మామూలుగా మన కోసం ఇది పెట్టారు. అంటారా అండి? ఓకే, ఇంకేంటి విషయాలు చెప్పండి. రాండి రాండి రాండి, అందరు రాండి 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 రాండి. రావచ్చు కదా, అసలు ఏం అట్లా చేస్తున్నారు? అబ్బా ఏంటి అసలు ఇంత వర్షం పడింది, నైట్ ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్. చూడండి ఎంత వర్షం పడింది అసలు, చాలా అంటే చాలా పడింది ఫ్రెండ్స్ నిజంగా అంటే. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకేంటి ఫ్రెండ్స్, ఏమన్నా మార్నింగ్ టైం ఏం తీసుకున్నారు మీరు? మేమైతే ఇక్కడ ఇందాకే రాగు గంజి తాగొచ్చాము మేము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందంత మొత్తం పార్క్ బాగుంది కదా, ఇంత మంచిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి హ్యాపీగా ఈ చెట్లు అయితే ఎంత మస్తున్నాయి కదా అసలు, ఎంత బాగుంది ఫ్రెండ్స్ నిజంగా ఎంత చాలా. ఇది ఎప్పుడో పాతకాలం చెట్టు చూడు, అని ఎంత మంచిగా చిగురించింది చూడు కదా. ఈ చెట్టు చూడు ఇంత మొత్తం ఆకులు ఎంత బాగున్నాయి, చిన్న చిన్న ఆకులు. మాను చూస్తే ఇంత పెద్ద మాను చూడండి ఫ్రెండ్స్. <laughs> ఇది చూడండి అసలు దీనికి ఒక కొమ్మ కానీ లేదు. ఇది ఎండిపోయింది అసలు, ఏంటి ఎండిపోయినట్లుంది ఇది. అమ్మో ఎండిపోయింది. అంటే ఎక్కువ వయసు అయిపోయినట్టుంది, ఎక్కువ వయసు అయిపోయినట్టుంది అందుకని. చూడండి లాస్ట్ మేము ఇంతకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్ మీరే ఇంటికి వచ్చాము. చూడండి మంచిగా ఉంది కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా రాండి, మంచిగా చదవండి, చూడండి, తీసుకెళ్ళండి. ఆయన తీసుకెళ్ళొద్దండి. ఇంకేంటి ఇంకా చెప్పాలా మీరే ఇంకా ఏంటి ఫ్రెండ్స్? ఎంత మంచిగా ఉన్నాయి నిజంగా అంటే చాలా బాగున్నాయి అసలు.